ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 7వ అధ్యాయం. భూమికి నమస్కరించడం ఎందుకు? నిత్యము ప్రాతస్మరణలో భూమిని కీర్తించి క్షమాపూర్వకంగా నమస్కరించడంలో ఒక రహస్యం ఉంది. మనకెవరి మీద అపారమైన ప్రేమ గౌరవాలు ఉంటాయో వారికి సంబంధించిన అందరి మీద ప్రేమ గౌరవాలు ఉంటాయి. ఇది మన నైజం. భూమి పట్ల మనం ప్రేమపూర్వకమైన గౌరవాన్ని, శ్రద్ధను వహిస్తే, ఆమెను తల్లిలా ప్రేమిస్తే, ఆ భూమి యొక్క సంతతి అయిన అన్ని జీవుల పట్ల మనలో ప్రతి ఒక్కరికి ప్రేమ గౌరవాలు ఏర్పడతాయి. ఈ భావాలే ధర్మాచరణకు, భక్తికి మూలం. అది భగవద్గీతలో చెప్పబడ్డ దైవీ సంపదకు, సత్వగుణానికి ముఖ్య చిహ్నం. అలాంటి సత్వగుణం దైవీ సంపద లేక యజ్ఞదాన తపఃకర్మలను ఆచరించినా ఫలితం ఉత్తమంగా ఉండదని భగవద్గీత. భూమి అన్ని విధాలా మనకు తల్లి అయినట్లే సర్వజీవులకు తల్లియే. అంటే అన్ని జీవులు సహోదరులు. ఒక తల్లి గర్భాన్ని పాలను పంచుకొని పుట్టి పెరిగేవారమే. వీటిలో సముద్రాది జలరాశులలో జీవించేవి ఉన్నాయి, భూమి మీద జీవించేవి ఉన్నాయి. ఇవన్నీ భూమి నుండి ఆహారాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో పొందవలసిందే. ఈ సత్యాన్ని గుర్తిస్తే వసుదైక కుటుంబంగా మానవాళేగాక సర్వజీవరాశి మనగలుగుతుంది. ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రకారం భూమి జడము గదా. అటువంటి భూమిని తల్లిగా భావించడం చక్కని కవి హృదయం, అలంకారం, భావన అయితే కావచ్చు గాని అది అజ్ఞానజనితమైన బాల్య చాపల్యమే కదా, భ్రాంతే కదా అని ఆధునికులు తలచవచ్చు. ఏది నిజం, విజ్ఞాన వీచికలు అనే గ్రంథాలలో ఈ ఆధునిక భావమే అసత్యమని చక్కని నిరూపణ ఉన్నది. అలా కాకపోయినా మానవ జీవితం భావప్రధానమైనది. ఆ భావసంపద లోపిస్తే జీవితం నిస్సారము, అనాసక్తికరము, దుర్భరము అవుతుంది. ఒక విలువైన వస్తువును మనం పొందినప్పుడు దానిని ఎంతో శ్రద్ధతో చూసుకుంటాం. అది ఒకరిచ్చిన ప్రేమ కానుకైనప్పుడు మన దృష్టిలో ఆ వస్తువుకు భౌతికమైన ఆధారమే లేని మరింత ప్రాధాన్యం మన భావంలో కలుగుతుంది. అది ప్రేయసిచ్చిన రుమాలు కావచ్చు, దానివల్ల ఒక్క రూపాయి కావచ్చు. కానీ ఏది ప్రేమకు ప్రకట రూపమో అది మన జీవితం కంటే విలువైనది. ప్రేమ కోసం రాజ్యాలను, ఆస్తిపాస్తులను, చివరకు జీవితాన్ని కూడా త్యజించే మానవత యొక్క విలువంతా ఆ ప్రియ భావ భారంలోనే ఉంది. ఇలాంటి భావసంపద వికాసం మానవ మనస్తత్వ శాస్త్ర దృష్ట్యా మన వ్యక్తిత్వం యొక్క వికాసానికి ఎంతో అవసరం. మనిషి బ్రతికేందుకు తిండి గుడ్డలే ముఖ్యమని మనం ఎంత తలచినా బాల్యం నుండే తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలను నోచుకోని వారి వ్యక్తిత్వ వికాసం దెబ్బతిని అట్టి వ్యక్తులు సంఘంలో చీడపురుగులుగా రూపొందడం మనస్తత్వ శాస్త్రం ఎరిగిన సత్యమే.
ఈ ప్రేమన్నది భౌతికమైన సత్యం కాదని, వస్త్ర ఆహారాలలా శారీరక అవసరాలు తీర్చలేని భావం మాత్రమేనని ఎంత వాదించినా మనిషి యొక్క ఆంతరంగికమైన ఆరోగ్యము, వికాసము దేనిపై ఆధారపడి ఉంటుంది? అతడు దానిని పొందడం వలన తాను సుఖంగా జీవించగలిగి సాటివారి శ్రేయస్సు కోసం ప్రేమతో ప్రాకులాడే బాధ్యత గల వ్యక్తిగా రూపొందుతాడో, ఏది పొందలేక తన జీవితాన్ని మానసిక వికారాలకు బలి చేసుకొనడమే కాక సంఘ శ్రేయస్సును విచ్ఛిన్నం చేసేవాడుగా రూపొందుతాడోనన్న దానిని నిర్ణయించే జీవిత సత్యం అది. సాపేక్షిక సిద్ధాంతం ప్రకారం వస్తువులు, పదార్థము, ఆకాశము, కాలము వేరుగావని ఎంత బుద్ధితో మనం తెలుసుకున్నా మన నిత్య జీవితంలో అవి సత్యమనిపించే స్థాయిలోనే కొనసాగవలసి వచ్చినట్లు ప్రేమ సత్యమన్న దృష్టి మీదనే మానవ మనుగడ ఆధారపడుతుంది. వాస్తవిక జీవిత అవసరం దృష్ట్యా భూమిని ప్రేమతో నిండిన తల్లిగా భావించడమే సరైన పద్ధతి. ఏది నిజం? విజ్ఞాన వీచికల్లో చెప్పబడిన రీతిన అన్ని వస్తువుల్లాగే అది కూడా విశ్వచైతన్య శక్తి యొక్క రూపమే కదా. 7వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.